దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఈ సమయంలో ఆయనకి వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా, ఆత్మానుసారులుగా దేవుని సన్నిధిలో దీవించబడాలని, ఆర్థికంగా బలాన్ని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మీరు బలంగా ఉండాలని, దేవునికి బహు దగ్గరగా జీవించాలని, ఆత్మీయులుగా ఉండాలని మీకోసం అనుదినం ప్రతి ఒక్కరి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన, మా స్తుతి సింహాసనంపై ఆసీనుడైన మా ప్రియ పరలోకపు రాజా, మీకు వందనాలు. మేము స్తుతిస్తుండగా నాయన, అయ్యా, మా హృదయంలో, మా హృదయ సింహాసనంపై ఆసీనుడై మా స్తుతులు స్తోత్రాలు స్వీకరించిన మా ప్రియ పరలోకపు రాజా, మీ స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. మేము స్తుతిస్తూ, కీర్తిస్తూ, కొనియాడుతూ మా జీవితాలు గడిపే ధన్యతను భాగ్యాన్ని మేము దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆత్మీయుడా, ఆత్మదేవుడా, ఆదరించుమా, మమ్ము ఆదరించుమా. ఆత్మీయుడా నా ఆత్మదేవుడా, ఆదరించుమా, మమ్మాదరించుమా. ఆత్మీయుడా నా ఆత్మదేవుడా, ఆదరించుమా, మమ్మాదరించుమా. నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. ఆధారమా నా ఆశ్రయమా, మమ్మునాశీర్వదించుమా. ఆధారమా నా ఆశ్రయమా, మమ్మునాశీర్వదించుమా. ఆత్మీయుడా నా ఆత్మదేవుడా, ఆదరించుమా, మమ్మాదరించుమా. ఆదరణ లేక, ఆశ్రయం లేక, ఆధారం లేక అల్లాడుతున్న, ఆదరణ లేక, ఆశ్రయం లేక ఆధారం లేక అల్లాడుతున్న నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా, నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆత్మీయుడ నా ఆత్మదేవుడా ఆదరించుమా మమ్మాదరించుమా. ఆత్మీయుడ నా ఆత్మదేవుడా ఆదరించుమా మమ్మాదరించుమా. ఆరోగ్యం లేక ఆనందం లేక ఆశలే లేక ఆవిరైపోతున్న, ఆరోగ్యం లేక ఆనందం లేక ఆశలే లేక ఆవిరైపోతున్న నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా, నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆధారమా ఆశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆత్మీయుడ నా ఆత్మదేవుడా ఆదరించుమా నన్నాదరించుమా. ఆత్మీయుడ నా ఆత్మదేవుడా ఆదరించుమా మమ్మాదరించుమా. ఆప్యాయత కరువై అనురాగం మరుగై అందరికీ దూరమై అనాథగా ఉన్న, ఆప్యాయత కరువై అనురాగం మరుగై అందరికీ దూరమై అనాథగా ఉన్న నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా, నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా, ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆత్మీయుడా నా ఆత్మదేవుడా ఆదరించుమా మమ్మాదరించుమా. ఆత్మీయుడా నా ఆత్మదేవుడా ఆదరించుమా మమ్మాదరించుమా. నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా, నీ ప్రజలను దర్శించుమయ్యా, నీ జనులను దీవించుమయ్యా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా. ఆధారమా నాశ్రయమా మమ్మునాశీర్వదించుమా.